సంఘం వ్యవసాయ కార్యాలయం వద్ద మండల వ్యవసాయ అధికారి శశిధర్ జీఎస్టీ టూ పాయింట్ ఓ పై రైతులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ సోమలా నాయక్, టీడీపీ నాయకులు పాల్గొని రైతులతో కలిసి ట్రాక్టర్లతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ ఫలాల ఉపయోగం గురించి రైతులకు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జీఎస్టీ టూ పాయింట్ ఓని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ట్రాక్టర్లపై పన్నెండు శాతం ఉన్న జీఎస్టీను కేంద్ర ప్రభుత్వం ఐదు శాతానికి తగ్గించిందని అన్నారు. అన్ని వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ తగ్గటం రైతులకు శుభపరిణామమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు భానా శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, రైతులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ మన ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన ఈ జీఎస్టీ మార్పులకి సంబంధించి రైతులకి ఏమేమి ఈ పరికరాల్లో లబ్ధి చేకూరింది అనే దాని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించాము. దానికి సంబంధించి మన మండల స్థాయిలో ఒక ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. మన వ్యవసాయానికి సంబంధించి రైతులకు ట్రాక్టర్లు అంత ముఖ్యం అందరికీ తెలుసు. ఆ ట్రాక్టర్లు సంబంధించి గతంలో పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని ఇప్పుడు ఐదు శాతంకి తగ్గించారు. అంటే ఏడు శాతం వాళ్ళకి పొదుపు చేకూరింది. అదేవిధంగా ట్రాక్టర్ టైర్లు కానీ, ఇతర మన వ్యవసాయ పనిముట్లు, తర్వాత డ్రోన్లు, తర్వాత డ్రిప్ ఇరిగేషన్ మరియు స్ప్రింక్లర్లకు సంబంధించి కూడా ఐదు శాతం వరకు తగ్గించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మన రైతు సోదరులకు ఏడు శాతం లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఈ ఈ అవగాహన కార్యక్రమం మన రైతులందరికీ తెలియపరిస్తే వాళ్ళు ఏదన్నా కొనుక్కోవడానికి కానీ ఈజీగా ఉంటుంది. వాళ్ళు ఇంకొక పది మందికి చెప్పి వాళ్ళ అవసరాలను తీర్చుకోవడానికి బాగుంటుందనేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము.